బిజెపి కిసాన్ మోర్చా రాష్ట్ర అధ్యక్షుడు శ్రీ కొండపల్లి శ్రీధర్ రెడ్డి మీడియాతో మాట్లాడారు.
పాత్రికేయ మిత్రులకు బిజెపి కిసాన్ మోర్చా పక్షాన నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. రాష్ట్రంలో గత కొద్ది రోజులుగా యూరియా విషయంలో, సరఫరా విషయంలో రాష్ట్ర ప్రభుత్వము ఘోరంగా వైఫల్యం చెందుతున్న వార్తలు ఆందోళన కలిగిస్తూ ఉన్నాయి. నిజానికి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత డిఏపి కానీ యూరియా కానీ రైతుల కష్టాలను తొలగించినటువంటి ప్రధానిగా, రైతుల ప్రధానిగా నరేంద్ర మోడీ గారు ఏ రాష్ట్రానికి ఎంత మొత్తంలో యూరియా కావాలా, డిఏపి కావాలా లెక్కలు చేసి అనుకున్న దానికంటే కూడా ఎక్కువ ఆ రాష్ట్రాలకు అందే విధంగా మరి తోడ్పాటు అందిస్తున్నటువంటి విషయాన్ని ఇలా మీడియా ద్వారా నేను మీ దృష్టికి తీసుకురాదలుచుకున్నాను. ఎంత దురదృష్టకరం అంటే వ్యవస్థల వైఫల్యం, రాష్ట్ర ప్రభుత్వాల ఏజెన్సీల వైఫల్యాన్ని తీసుకొచ్చి ఇలా కేంద్రం మీద అనవసరంగా బురద తల్లేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు పూర్తి స్థాయిలో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత వేపపూతతో కూడినటువంటి యూరియాను అందుబాటులోకి తీసుకొచ్చిండు. మనకు తెలుసు, గతంలో యూరియా తీసుకురావాలంటే చెప్పులు, వాళ్ళ చేతి సంచులు, మరి చేతి కర్రలు క్యూలో పెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి, గంటల తరబడి రోజుల తరబడి నిరీక్షించాల్సినటువంటి పరిస్థితి నుంచి ఇలా దక్షిణ భారతదేశానికే తలమానికంగా రామగుండంలో ఎరువుల కర్మాగారాన్ని ప్రారంభించి ఈ దక్షిణ భారతదేశానికి సంబంధించినటువంటి కొరత రైతులు ఎవ్వరు కూడా ఇబ్బంది పడకుండా ఇలా ఎరువులను అందుబాటులో ఉంచడానికి కేంద్ర ప్రభుత్వం కృషి చేస్తూ ఉంటే, ఇలా రాష్ట్ర ప్రభుత్వము మంత్రులు కూడా బాధ్యతారహితంగా మాట్లాడటం, తుమ్మల నాగేశ్వరరావు గారు కేంద్రానికి నేను ఉత్తరం రాసినని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. నిజానికి గత రబీ సీజన్లో మన telangana కు కావలసినటువంటి యూరియా కంటే కూడా ఎక్కువ యూరియానే సప్లై చేసినట్టుగా గణాంకాలు చెప్తా ఉన్నాయి, లెక్కలు చెప్తా ఉన్నాయి. ఇలా పూర్తిగా వ్యవసాయ శాఖ మంత్రి ఏది telangana లో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం రాసినా అది వచ్చినా, నేనే ఉత్తరం రాసినా అది వచ్చింది అంటాడు. ఈరోజు పూర్తి స్థాయిలో రేవంత్ రెడ్డి గారికి చిడతలు వాయించుకుంటూ చెక్కభజన చేస్తూ తిరుగుతున్నాడు తప్ప వ్యవస్థల్లో ఉన్నటువంటి వైఫల్యాలను వాటిని సక్రమ గాడిలో పెట్టడంలో ఇలా వ్యవసాయ శాఖ మంత్రి ఘోరంగా వైఫల్యం చెందిండనే విషయం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు మార్క్ఫెడ్లు దివాలా తీసినాయి. ఎంత దురదృష్టకరం అంటే కేంద్రము పూర్తిగా యూరియాకి సబ్సిడీ భరించి ఇలా రెండు వందల అరవై ఆరు రూపాయలకే బస్తాను అందుబాటులోకి తీసుకొస్తే ఇలా ట్రాన్స్పోర్ట్ ఛార్జీల పేరుతో కూడా రైతుల మీద భారం మోపుతా ఉన్నారు. ఇవన్నీ కూడా వ్యవసాయ శాఖ మంత్రి దృష్టికి రాలేదా?